హలో అండి, హాయ్, నమస్తే అండి. పచ్చి రొయ్యల కర్రీ ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. అసలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు ఈ వీడియోలో మీతో షేర్ చేస్తున్నాను, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా పచ్చి రొయ్యలను తీసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం పసుపు, ఇలా కలుపుకున్నాక నీళ్ళు పోసి కడిగి రొయ్యలను పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు రొయ్యలను వేసి వేయించుకోవాలి. ఇవి వేగేలోపు ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని త్రీ మీడియం సైజు ఆనియన్స్ను ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు దాంట్లోనే పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ రొయ్యలను ఇలా వేగినాక తీసి ప్లేట్లో వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొంచెం షాజీరా, చెక్క, రెండు ఇలాచి ముక్కలు వేసి కొంచెం బగారా ఆకు వేసి కలుపుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టిన మిశ్రమాన్ని వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి.
మూత పెట్టేసుకొని అదే మిక్సీ జార్లో ఒక రెండు కానీ మూడు కానీ టమాటా ముక్కలను వేసి పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు, కొత్తిమీర, పుదీనా కొంచెం కొంచెం పసుపు వేసి బాగా కలుపుకోవాలి. మనం మిక్స్ చేసుకున్న టమాటా పేస్ట్ని వేసి బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక రుచికి సరిపడా కారం, తగినంత ఉప్పు వేసి కలుపుకున్నాక కొంచెం గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక అదే మిక్సీ జార్లో కొన్ని వాటర్ పోసుకొని మన గ్రేవీ కోసం తగినన్ని నీళ్ళు పోసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఉడికించుకున్నాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యలను వేసి కలుపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకోవాలి.
రెడీ అయినట్టు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you.